నర్సరావుపేట భావన డిగ్రీ కాలేజ్ నందు క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ప్రముఖ సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ కంపెనీ అయిన స్పార్క్ ఎడెక్స్ ద్వారా ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా 70 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా కంపెనీ హెచ్ఆర్స్ వీరికి గ్రూప్ డిస్కషన్, జామ్ రౌండ్ మరియు ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూస్ ద్వారా ఉద్యోగాలకి ఎంపిక చేయడం జరిగింది. వీరిలో 13 మందిని ఉద్యోగాలకు ఎంపిక చేశారని కళాశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్ తెలియజేశారు. విద్య, ఉద్యోగం మరియు క్రీడలు అన్నింటిలో వారికి 100% ప్రోత్సాహం అందిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ఒద్దుల సుబ్బారెడ్డి, డైరెక్టర్ మైనేడి శ్రీనివాసరావు మరియు ప్రిన్సిపల్ వేణుగోపాల్ మరియు ఉద్యోగ కల్పనాధికారి డి శివగణేష్ పాల్గొని ఉద్యోగాలు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు.
What do you know about our company?
First of all, let us tell who we are. Do you have any idea about Spark edX? Have you heard about it? Okay, Spark edX is an educational training company. So we are going to guide you that confidence, fluency and personality in English only. So next one. What is our vision and what is our mission? So to nurture a generation of self-assured English speakers. So first of all, we are going to make a better confident English speakers. Later, to educate students through engaging. And what is your role here? As I told you before, English communication trainer. And what are your responsibilities? Teaching spoken English in schools, the first point. Conducting interactive activities. Motivating students to
Okay, sir.
Good afternoon everyone. ఈరోజు విక్టరీ డిగ్రీ కాలేజ్లో క్యాంపస్ డ్రైవ్ స్పార్క్ ఎడెక్స్ ద్వారా నిర్వహించడం జరిగింది. సో మొత్తంగాను 13 మంది 3 రౌండ్స్లో సెలెక్ట్ అయ్యారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ, సో వీళ్ళకి ఇమీడియట్ జాయినింగ్స్, అదేవిధంగా శాలరీ ప్యాకేజెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 2 ల్యాక్స్ వరకు శాలరీ ప్యాకేజ్ కూడా ఉంటుంది పర్ ఇయర్. పిల్లలు ఒకసారి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటారు. పాజ్ చేయి.
Good afternoon, everyone. Firstly, my special thanks to our college management, the Sri Oddula Subbareddy Garu and Director Sir Mainedi Srinivasarao Garu and Principal Sir P. Venugopal Garu and our Campus Placement Officer D. Shiv Ganesh Garu and Sparkdex Company HRs HR sirs and madams, good afternoon everyone. And thank you for giving me this opportunity to express my feelings and experience in today's interview. Actually, it is a wonderful interview and I prefer to join in SparkEDex because of they provide training and package with benefits. So I will give my best to the reputation of this company and thank you for giving me this opportunity.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Ganesh, placement officer of Bhavana Degree College. And ఈరోజు ప్రముఖ soft skills trainer Spark edX company వారిచే కాలేజీలో ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరిగింది. సో ఈ ఇంటర్వ్యూలో భాగంగా దాదాపు 70 మెంబర్స్ హాజరవడం జరిగింది. ఇందులో గాను 14 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. వీళ్ళకి పర్ యానం 2.3 నుంచి 3 ల్యాక్స్ వరకు శాలరీ ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ కూడా గ్రూప్ డిస్కషన్, అలాగే exam round, face to face interviews ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇంటర్వ్యూ ద్వారా ఈ సంవత్సరానికి 2025లోనే 100% ప్లేస్మెంట్స్ను మా విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా మా బెటర్ ఆపర్చునిటీస్ వాళ్ళకి క్రియేట్ చేయడానికి మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో భాగంగా మాకు వెనకాల బ్యాక్ సపోర్ట్ నుంచి చేస్తున్న వాళ్ళు మా మేనేజ్మెంట్ స్పెషల్ thanks చెప్తున్నాను వాళ్ళకి. Our management secretary and correspondent Boddula Subbareddy గారికి, అలాగే మా డైరెక్టర్ మైనేటి శ్రీనివాసరావు గారికి, అలాగే మా క్యాంపస్ ప్రిన్సిపల్ సార్ పి వేణుగోపాల్ గారికి ముఖ్యంగా మేము స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాం ఇలాంటి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నందుకు. Thank you, నమస్కారం.